So everybody sing. So everybody sing.
Hi అండి, welcome to Shailu vlogs. నేను చేయబోయే రెసిపీ మక్క లడ్డు. దీనికి కావాల్సిన పదార్థాలు మక్కలు, నెయ్యి, బెల్లం, ఇలాచి, పల్లీలు. మక్కలు ఇలా వేయించుకోవాలి. పల్లీలు నలిచి పొట్టు తీసేసుకొని ఈ రెండు మిక్సీ ఇలాచీలు వేసి మిక్సీ పట్టుకొని దాంట్లో బెల్లము మిక్సీ పట్టుకొని లడ్డు చుట్టేసుకోవాలి. నేను ఇంకొలత చెప్పలేదు. 3 కప్పుల మక్కలు, 1 కప్పు పల్లీలు, 2 కప్పులు బెల్లము, అన్నీ మిక్సీ పట్టుకొని లడ్డు చేసుకోవాల్సింది. మక్కలు వేయించాలి, పల్లీలు ఈ రెండు వేయించి మిక్సీ పట్టాలి. ఇలా మక్కలు వేయించుకోవాలండి. ఇగో ఇలా ఫస్ట్ ఇట్లా మక్కలు వేసుకోవాలి. మిక్సీలో పట్టుకున్న తర్వాత పల్లీలు, బెల్లం. మక్కలు చాలా గట్టిగా ఉంటాయి కదా, బెల్లం వేసుకోవాలి. మిక్సీ పట్టుకోవాలండి. మిక్సీ పట్టుకున్నాక ఇందులో నెయ్యి వేసుకొని ఇలా లడ్డూలు చుట్టేసుకోవడమే. ఇలా లడ్డూలు చుట్టేసుకోవడమే. ఇలా లడ్డూలు చుట్టేసుకోవడమే. ఇదండి తెలంగాణ స్పెషల్ మక్క లడ్డు. చాలా బాగుంటుందండి. పిల్లలకి చేసి పెట్టండి. ఇది హెల్తి ఫుడ్. చాలా బాగుందండి లడ్డు. మీరు కూడా ట్రై చేయండి. మీకు నచ్చితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేయండి.